గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మండల స్థాయి అధికారుల నుంచి చివరి స్థాయి ఉద్యోగి వరకు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించాలని అన్నారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులతో మాట్లాడుతూ వైద్యులందరూ హాస్పిటల్ కు అందుబాటులో ఉంటూ మీ వద్దకు వచ్చిన రోగులకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని, అలాగే మీకు కావలసిన మందులు, మెడికల్ ఎక్విప్మెంట్స్ లేని ఎడల ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే వాటిని సమకూరుస్తామని హామీ ఇచ్చారు. వివిధ శాఖలలో పనిచేస్తున్న అధికారులు విధి నిర్వహణలో అలసత్వం వహిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. అలాగే ప్రజల వద్ద నుండి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా నిస్వార్థంగా పనిచేయాలన్నారు.
అని కాకుండా 24 అవర్స్ అంటే రోజు 24 గంటల్లో ఏ క్షణంలో వచ్చినా సరే డాక్టర్స్ అయితే అందుబాటులో ఉంటున్నారు. అది కూడా స్పెషలిస్టులు కూడా అందుబాటులో ఉంటున్నారు. కాంట్రాక్ట్లో ఉంది మేడం. మొన్న రీసెంట్గా కొత్త కలెక్టర్ గారు వచ్చాక కూడా మీటింగ్ పెట్టారు. మీటింగ్లో మనం చెప్పాము, ముందు బకాయిలు కాంట్రాక్ట్ కొత్తగా మళ్ళీ రెన్యూ అవ్వకపోవడం వలన వాళ్ళు చేయలేకపోతున్నామని చెప్తున్నారు.
కాబట్టి మీకందరికీ ఒకే విషయం తెలియజేస్తున్నాను. ఇక్కడ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మనం పార్టీలతో కుమ్ములాట్లే అంటే ఇటు అధికారులతో ఇటు నాయకులతో సమన్వయమై ఒకే తాటి మీద ఉండి ఏదైనా చేసుకోగలగాలి. కాబట్టి నేను మీకు అందరికీ ఒకటే, మన మీద పెట్టుకొని మనకి ఈరోజు ఒక సర్పంచ్ అయినా, ఎంపీటీస్ అయినా, జెడ్పీటీస్ అయినా, ఎంపీ పైన మరి ప్రతి ఒక్కరూ మనకు చేస్తారు, మేలు చేస్తారని ఈరోజు ఈ స్థాయిలో ఉంచారు. కాబట్టి మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మీరు ఏ సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చినా నేను చేయడానికి ముందుగా ఉంటానని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ మండల సమావేశంలో ముఖ్యంగా చూసుకుంటే గౌరవనీయులు ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, అలాగే వైస్ ఎంపీపీలు శేఖర్ గారు, అలాగే మరి ఎండిఓ గారు, తహసీల్దార్ గారు అందరూ కూడా మనతో భాగస్వాములై ప్రతి కార్యక్రమానికి మనకి ముందుకు తీసుకెళ్ళవలసిందిగా నేను వారికి అందరికీ మనం ఏ పని చెప్పినా చేయాలని చెప్పి నేను వారికి కూడా.